Hello viewers, ఈరోజు వారాహి సిల్క్స్లో నేను మీకు beautiful Banaras fancy sari collection చూపించబోతున్నాను. సో నేను వేర్ చేసుకున్న శారీ కూడా అదే అండి. బనారస్లో మనకి హెవీ వెయిట్లో ఉంటాయి అసలు బనారస్ అనగానే. సో నేను వేర్ చేసుకున్న శారీ అయితే చాలా లైట్ వెయిట్లో ఉంది. సో హెవీ బార్డర్స్ కూడా ఉంటాయి. ఇదైతే స్పెషల్ అనమాట. బార్డర్ లేకుండా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు, టూ కలర్ కాంబినేషన్స్లో అండ్ బుటీ స్టైల్ వస్తుంది అనమాట మనకి. సో బార్డర్ లేకుండా ఉంటుంది అండ్ పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి, మంచి రిచ్ పళ్ళు వస్తుంది మనకి. ఇట్లాగే మనకి వారాహిలో చాలా కలెక్షన్ కూడా ఉందన్నమాట. వీటిలో కూడా కొన్ని వెరైటీస్ ఉన్నాయి, అవేంటో చూపిస్తా. సో ఇప్పుడు నేను వేర్ చేసిన ప్యాటర్న్లోనే ఇది ఇంకొకటి అనమాట. మంచి సోబర్ కలర్ కాంబినేషన్ అండి. నిజంగా చూడండి చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. సో దీంట్లో కూడా మనకి పట్టు ఫినిషింగ్ వస్తుంది అనమాట, ఫినిషింగ్ అంతా కూడా. సో ఇట్లా బార్డర్ లేకుండా ఉంటుంది, మిడిల్లో బుటీస్ అనేది హైలైట్ అవుతుంది. సో ఇది కూడా మంచి యాష్ కలర్ తోటి వచ్చింది. So light ash dark ash కాంబినేషన్లో. సో ప్రతి శారీకి మనకి బుటీస్ అనేది డిఫరెంట్గా వస్తుంది అనమాట. సో ఫ్యాన్సీ బనారస్ శారీస్ ఇవి. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కొంచెం వెరైటీ మనకి స్కాలప్ బార్డర్ లాగా వచ్చింది అనమాట. దీంట్లో బార్డర్ ఒకటి వచ్చింది. ఇది కూడా మంచి మెరూన్ ఇంకా బ్లాక్ కాంబినేషన్ లో ఉంటుంది శారీ. సో మిడిల్లో ఇలా ఉంటుంది, బుటీస్ కూడా వచ్చాయి మనకి శారీకి. సో ఇట్లా బనారసీలో మనకి వారాహి సిల్క్స్ లో చాలా కలెక్షన్ ఉంటుంది అనమాట. సో ఈ శారీస్ అన్ని కూడా చాలా లైట్ వెయిట్ లో ఉన్నాయి, బనారసీలో ఫ్యాన్సీ బనారసీ. సో మరి ఇలాంటి శారీ కలెక్షన్ మీకు కూడా కావాలనుకుంటే తెలుసు కదా address, Varahi silks, Jubilee Hills check post, road number thirty six లో ఉంది. వచ్చేసేయండి. లేదంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.
పెళ్లి, పండుగ, వేడుక ఏదైనా వేదిక మాత్రం ఒక్కటే, వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.